అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం డయాబెటీస్ ఎలా వస్తుంది, దాన్ని ఎలా కంట్రోల్ చేసుకోవాలి, అలాగే రానటువంటి వాళ్ళకి జీవితంలో రాకుండా ఎలా ఉంటుంది అనే దాని గురించి మనం ఈరోజు ఈ వీడియో చేస్తున్నాము. అందరూ దయచేసి ఈ వీడియో చూసి ఆరోగ్యవంతులుగా అవుతారని ఆశిస్తూ ఈ వీడియో చేస్తున్నాము. ఈ రోజుల్లో ఇంతకుముందు మన పూర్వీకులకి ఎక్కడో నూటికో కోటికో ఒకళ్ళకి షుగర్ అనేది వినిపించేది. అదైనా 50-60 దాటిన తర్వాత. ఈ రోజుల్లో చూసుకుంటే చిన్నపిల్లలకు కూడా షుగర్ వచ్చేస్తుంది. అప్పట్లోని ఏమనేవారంటే ఫస్ట్లో షుగర్ స్టార్టింగ్లోని తల్లిదండ్రికి కానీ మీ తాతలకు కానీ ఎవరికైనా ఉండేటట్టుంటే అది షుగరు వారసత్వంగా వస్తుంది అని చెప్పేవారు. ఇప్పుడు వారసత్వం మొత్తం ఏమీ లేదండి. మొత్తం వాళ్ళు వీళ్ళు అనకుండా ప్రతి ఒక్కళ్ళు వచ్చేస్తుంది. ఈ షుగర్ రావటానికి మెయిన్ కారణం ఏంటంటే స్ట్రెస్, ఎక్కువ ఆలోచించడం, ఎక్కువగా టెన్షన్ పడటం. మన తిండి విషయంలో కూడా మన తిండి కూడా ఎలా అంటే ఈ రోజుల్లోని ప్రతి ఒక్కళ్ళు ఇంతకుముందు మన పూర్వీకులు ఎక్కువ సమయం ఖాళీ కడుపుతోటే గడిపేవారు. ఆ టైంలో తిండి తక్కువ, తిండి దొరక్క. ఈ రోజున 2 పూటలు కాదు, 3 పూటలు కాదు, 4 పూటలు ఖాళీ లేకుండా, కడుపు ఖాళీ లేకుండా మనం విపరీతంగా తినటం అలవాటు పడ్డాం. అది జీర్ణశక్తి సరిగ్గా అవ్వక మనకి గ్లూకోజ్ శాతం బ్లడ్లోకి వెళ్ళిన తర్వాత ఆ గ్లూకోజ్ శాతం బ్లడ్లో నుంచి మన శరీరానికి నీరసం అంటూ రాకుండా ఆ శక్తిని ఇవ్వాలి. అటువంటిది ఇది ఎప్పుడైతే ఎక్కువ ఆలోచించడం, ఎక్కువ టెన్షన్ పడటం, ఈ స్ట్రెస్ మూలంగా మన శరీరంలోని బ్లడ్లో పూర్తిగా ఈ గ్లూకోజ్ శాతం బ్లడ్లోనే ఆగిపోయి, ఈ ఆగిపోవటంలోనే మనకి డయాబెటీస్ అని దీని ప్రభావం మనం శరీరం మీద చూపిస్తుంది. ఒక్కసారి వచ్చిన తర్వాత జీవితంలోని తగ్గటం అంటూ ఉండదు. ఎప్పుడు ట్యాబ్లెట్లు వాడుతూనే ఉండాలి. మనం ప్రతిదీ కూడా ఈ షుగర్ వచ్చిన తర్వాత డాక్టర్ సలహా మేరకు మనం యోగా అనేది ఎక్సర్సైజ్ కానీ, అలాగే వాకింగ్ కానీ, వార్మప్ ఎక్సర్సైజ్ కానీ మనం చేసుకుంటూ యోగాని కంట్రోల్ చేసుకోవచ్చండి. దీనికి మూడే మూడు ఆసనాలు, ముఖ్యమైన ఆసనాలు ఉన్నాయండి. 3 ఆసనాలు, అలాగే ఒక ముద్ర అనేది ఉందండి. దీనికి ప్రాణాయామం కూడా ఉంది. ఇవి మనం చేసినట్లయితే డయాబెటీస్ మన ఆధ్వర్యంలో, మన కంట్రోల్లో ఉంటుంది. డాక్టర్ సలహా మేరకు మనం ట్యాబ్లెట్లు వాడుతూ ఇవి చేస్తూ మనం అప్పుడప్పుడు వెళ్ళి మనం పరీక్ష చేయించుకుంటే మీకు ట్యాబ్లెట్లు అవసరం లేదని డాక్టరు ఆయన చెప్పినప్పుడు మనం మానేయచ్చు. అప్పుడు వరకు అవి వాడుకుంటూ మనం ఇవి చేస్తే మనకి ఆటోమేటిక్ కంట్రోల్లోకి వచ్చేస్తుందండి. అలాగే డయాబెటీస్ రాని వాళ్ళకి ఈ రెగ్యులర్గా మనం ఈ ఆసనాలు వేస్తే జీవితంలోని డయాబెటీస్ వచ్చే అవకాశమే లేదండి. ఇప్పుడు మనం దీనికి 3 ఆసనాలు ఉన్నాయండి. ఈ 3 ఆసనాలు, ఒకటి వక్రాసనం, 2 పశ్చిమోత్తానాసనం, 3 ఉష్టాసనం. ఈ 3 ఆసనాలు కూడా మనం రెగ్యులర్గా తప్పనిసరిగా ఖాళీ కడుపుతోటి మనం ప్రతిరోజు షుగర్ వచ్చిన వాళ్ళు కానీ రాని వాళ్ళు కానీ వేసేటట్టయితే షుగర్ వచ్చిన వాళ్ళకి కంట్రోల్ అయిపోద్ది. షుగర్ రానటువంటి వాళ్ళకి జీవితంలో రాదండి. ఇప్పుడు ఈ వక్రాసనం ఎలాగేయాలో మీకు చేసి చూపిస్తాను, చూడండి. రెండు కాళ్ళు చాపుకొని కొంచెం వార్మప్ ఎక్సర్సైజ్ అండి, కొంచెం ఫ్రీ చేసుకొని తర్వాత కుడికాలు దగ్గరికి లాక్కొని కుడి చేయి వెనక సపోర్ట్ పెట్టుకొని ఎడం చేయి పైనుంచి తీసి ఈ కాలు మీద నుంచి నిదానంగా ఇలా పెట్టుకుంటూ తల సైడ్కి తిప్పుకొని దీన్ని ఉండగలిగిన సేపు ఉండి నిదానంగా చేతియాలండి. తీసిన తర్వాత ఇది వక్రాసనంలో రెండో రకం 2 కాళ్ళు ఇదే రకంగా సైడ్కి వేసి చెయ్య పైనుంచి లేపి ఈ మోకాళ్ళు పట్టుకుని బాడీని సైడ్గా తిప్పాలండి. ఇది ఎప్పుడైతే తిప్పామో మనకి ప్యాంక్రిస్ గ్రంథుల మీద ఒత్తిడి జరిగి మనకి ఆ ప్యాంక్రిస్ గ్రంథులు పనితీరు మెరుగుపడుతుందండి. అందుగురించి షుగర్ ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఈ ఆసనం, మనం ఈ మూడు ఆసనాలు కూడా ఒక్కొక్కటి ఒక్కొక్కటి చూపిస్తున్నాను చూడండి. ఇది వక్రాసనంలో మూడో భాగం అండి. ఇలాగా కుడి చేయి సపోర్ట్ పెట్టుకొని దీన్ని అర్ధమత్స్యేంద్రాసనం అంటారండి. ఈ వక్రాసనంలో 3, ఆ రెండు సులువైన వాళ్ళకి ఈ ఆసనం అండి. అలాగే నిదానంగా తీస్తూ చూడండి, ఎవరు టెన్షన్ పడవద్దు. నిదానంగా చేసుకుంటూ రోజు ఇంట్లోనే కూర్చొని చేసుకునే ఆసనాలు ఇవి. మనం ఏది టెన్షన్ పడి చేయొద్దండి. స్లోగా ఒకరోజు అలవాటు అవ్వకపోయినా రెండో రోజైనా అదే పూర్తిగా బుద్ధి, మీరు ఏం టెన్షన్ పడవసరం లేదు. ఇప్పుడు రెండో సైడ్ అండి. ఎడంకాలు దగ్గర లాక్కొని ఎడం చేయి సపోర్ట్ పెట్టి స్లోగా కుడి చేయి పైకి లేపి పైనుంచి ఆ కాలుని పట్టుకొని లెఫ్ట్ సైడ్ చూడాలి. అలాగా ఇది వక్రాసనంలో 1 అండి, రెండో సైడ్. మళ్ళా ఇదే ఎడం కాలు కుడి వైపున పెట్టి చెయ్యి వెనకాల సపోర్ట్ పెట్టి మళ్ళా కుడి చేయి పైనుంచి తీసుకొని మోకాళ్ళు పట్టుకొని బాడీని సైడ్ తిప్పాలి. ఈ సైడ్ రెండో సైడు ప్రాంక్సిస్ గందు పనితీరు మెరుగుపడుద్దండి. నిదానంగా తీయాలి. తీసిన తర్వాత ఇప్పుడు కుడికాలు మడత పెట్టి ఎడంకాలు పైకి లాగి అదే రకంగా దీన్ని ఇందా చెప్పాను కదండి, ఈ వక్రాసనంలో 3 అర్ధమత్స్యేంద్రాసనం. కింద మోకాళ్ళు పట్టుకొని సైడ్ తిరగాలండి. నిదానంగా తీయాలి. తీసి కాళ్ళు ఫ్రీ చేసుకోవాలండి.
ఫ్రీ చేసుకొని ఇప్పుడు పశ్చిమోత్తానాసనాన్ని రెండు చేతులు పైకి లేపి స్లోగా పాదాలు పట్టుకొని ఇక్కడ ఉండగలిగినంత సేపు ఉండి నిదానంగా తల మోకాలు కానిచ్చాలని. నిదానంగా పైకి లేవాలని. లేచి మళ్ళీ ఫ్రీ చేసుకొని నడుము ఎదరు కొంచెం కదండి, మళ్ళీ వెనక్కి ఒకసారి ఉంచితే ఆయన అయిపోద్ది. ఇది అలాగే ఇప్పుడు మూడోదండి. మూడోది పుష్టాసనం. కాళ్ళు వెనకబెట్టి ఇలాగ చెయ్యి లెఫ్ట్ సైడ్ తీసుకొని, అలాగే రెండోది రైట్ సైడ్ తీసుకొని బాడీని సాధ్యమైనంత వరకు వెనక్కి ఉండగలిగినంత సేపు ఉండి మళ్ళీ ఒక్కో చెయ్యి ఒక్కో చెయ్యి తీసుకుంటూ ఇప్పుడు వెనక్కి కొంచెం కదండి, అలాగే ఎద్దరికి. ఎప్పుడు కూడా వెనక్కి ఉంచినప్పుడు అలాగే ఎదరికి ఉంచుకోవాలి. ఉంచుకుంటే ఈ ఎన్నుపూసకు సంబంధించి ఏమన్నా అటు ఇటు ఇబ్బందులు ఉంటే స్టడీ అవుతాయండి. ఇప్పుడు మీ మూడు ఆసనాలు చూశారు కదా, ఇప్పుడు దీనికి సంబంధించింది అలాగే దీనికి ఒక ముద్ర అంటూ ఉందండి. చూడండి, ఈ రెండేళ్ళు సెంటర్లో మడిసి దీన్ని ఈ రెండేళ్ళని ప్రెస్ చేసుకొని అపాన వాయుముద్ర, దీన్ని అపాన వాయుముద్ర అంటారండి. వాయుముద్ర వేసుకొని ప్రాణాయామం దీర్ఘంగా శ్వాస తీసుకొని సౌండ్ లేకుండా దీర్ఘంగా వదిలేస్తే ఇది అపాన వాయుముద్ర అంటారు. మనకి కడుపు ఎప్పుడైతే శుభ్రంగా క్లీన్ అయిపోయిందో చూడండి, పశువులు ఒక పక్క తింటూ ఉంటే ఒక పక్క విసర్జన జరుగుతూ ఉంటుంది, పేడ వేసేస్తూ ఉంటుంది. అలాగే మనం కూడా ఈ రోజుల్లో 3 పూటలు 4 పూటలు తింటున్నాం కాబట్టి కనీసం రోజుకి 2 సార్లు అయినా విసర్జన జరిగేటట్టు మనం చూసుకోవాలి. దీనికి ఇది ఎప్పుడైతే మనం ఈ రోజు ప్రతిరోజు డైలీ ఖాళీ కడుపుతోటి, అంటే పొద్దున్న లేవటం, 1 లీటరు, లీటర్ పావు గోరువెచ్చని నీళ్ళు తాగటం, తాగి మనం మల విసర్జన చేయటం. ఆ తర్వాత వచ్చి ఖాళీ కడుపుతోటి ఈ 3 ఆసనాలు, అలాగే ఈ అపాన వాయు ముద్ర వేసి మనం డయాబెటీస్ని మనం కంట్రోల్ చేయొచ్చునని యోగా ప్రేక్షకులకి అందరికీ నేను ఈ వీడియో ద్వారా తెలియపరుస్తున్నాను. అందరికీ నమస్కారం అండి, ధన్యవాదాలు.